రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. జనవరి ఐదు తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు. గోరుచిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉజాల వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పాలెం వంకాయ కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. బీట్రూట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. నూకల్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. సొరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. బీరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పొట్లకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. గుమ్మడికాయ కిలో పది నుంచి పదమూడు రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట ఎనభై రూపాయలు. క్యాప్సికం కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఆరు రూపాయలు. అల్లం కిలో యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చి శనకాయలు కిలో అరవై నుంచి ఎనభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. ఉసిరికాయలు కిలో డెబ్బై ఐదు నుంచి ఎనభై రూపాయలు. దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి మూడు వందల పది రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చబఠాని కిలో నలభై ఎనిమిది నుంచి యాభై నాలుగు రూపాయలు. మామిడికాయ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఐదు వందలు నుంచి ఆరు వందల ఎనభై రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందల యాభై నుంచి ఆరు వందలు రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా ఆరు వందలు రూపాయలు. పుదీనా యాభై కట్టలు మూడు వందలు రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట ఎనభై రూపాయలు. టమాటా చెర్రీ డెబ్బై నుంచి తొంభై రూపాయలు. అరటి పువ్వు కిలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రూపాయలు.
కందగడ్డ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు. తయారు.